వంద సంవత్సరాల క్రితం రాసిన ఒక చట్టం, అంటే మన తాతల ముత్తాతల కాలం నాటి నియమం ఈరోజు మన ఉద్యోగాలను నిర్ణయిస్తే ఎలా ఉంటుంది? అప్పుడు మ్మ్, గుర్రపు బగ్గీలుండేవి, ఫోన్ లేవు, ఇంటర్నెట్ అసలే లేదు. ఆ కాలపు ఆలోచనలతో చేసిన ఒక చట్టం ఈ ఇరవై ఒకటవ శతాబ్దంలో మన హక్కులకు అడ్డు తగిలితే ఏం జరుగుతుంది? ఈరోజు మనం సరిగ్గా అలాంటి ఒక ఆసక్తికరమైన కేసు గురించే కొంచెం వివరంగా మాట్లాడుకోబోతున్నాం. ఇది రెండు వేల ఏడు నాటి సుప్రీంకోర్టు తీర్పు. కాని దీని మూలాలు ఎక్కడున్నాయో తెలుసా? పంతొమ్మిది వందల పద్నాలుగు నాటి పంజాబ్ ఎక్సైజ్ చట్టంలో. మనకు అందిన సుప్రీంకోర్టు తీర్పు పత్రంలోని ముఖ్యాంశాల ఆధారంగానే ఈ చర్చ అంతా. మన ముందున్న ప్రశ్న చాలా సింపుల్గా అనిపిస్తోంది. మద్యం అమ్మే చోట ఆడవాళ్లు, ఇంకా ఇరవై ఐదేళ్ల లోపు అబ్బాయిలు పనిచేయకూడదని ప్రభుత్వం నిషేధం విధించవచ్చా? పైకి రక్షణ అనే మాట వాడుతున్నా దాని వెనుక ఉన్న అసలు ఉద్దేశమేంటి? ఈ తీర్పు ద్వారా సమానత్వం, స్వేచ్ఛ, ప్రభుత్వ బాధ్యతల గురించి కోర్టు ఏం చెప్పిందో చూద్దాం. సరే, దీన్ని కొంచెం విడమరిచి చూద్దాం. అసలు ఈ వివాదానికి కారణమైన పంజాబ్ ఎక్సైజ్ చట్టంలోని సెక్షన్ థర్టీ ఏమిటి? సింపుల్గా ఏం చెప్తోందది?
ఆ అది చాలా సూటిగా చెబుతోంది. ప్రజలు మద్యం సేవించే ఏ ప్రాంగణంలోనైనా సరే, అంటే ఒక బార్ కావచ్చు, లైసెన్స్ ఉన్న రెస్టారెంట్ కావచ్చు, అక్కడ ఏ మహిళను గాని, ఇరవై ఐదు సంవత్సరాల లోపు వయసున్న ఏ పురుషుణ్ణి గాని ఉద్యోగంలో పెట్టుకోరాదు. అంతే. ఆ చట్టం ఉద్దేశంలో అది చాలా స్పష్టం.
అంటే ఒకే దెబ్బకు రెండు వర్గాలను పక్కన పెట్టేశారన్నమాట, మహిళలు ఇంకా యువకులు. మరి దీన్ని ఎవరు ఎందుకు సవాల్ చేశారు? పైకి చూస్తే ఇది వాళ్ల భద్రత కోసమే కదా అని అనిపించవచ్చు ఎవరికైనా.
దీన్ని సవాలు చేసింది ఆ, హోటల్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా.
ఓ, హోటల్ అసోసియేషన్.
అవును. వాళ్ల వాదన చాలా ప్రాక్టికల్గా ఉంది. వాళ్ళేమన్నారంటే, అయ్యా, ఈ చట్టం ఎప్పటిదో తెలుసా? పంతొమ్మిది వందల పద్నాలుగు నాటిది.
అవునా? అంత పాత చట్టమా?
ఆ రోజుల్లో మద్యమంటే కేవలం చీకటి బార్లలో అమ్మేవాళ్లు. కానీ ఇప్పుడు హాస్పిటాలిటీ పరిశ్రమ పూర్తిగా మారిపోయింది కదా. ఫైవ్ స్టార్ హోటళ్లు, ఫ్యామిలీ రెస్టారెంట్లు, క్లబ్బులు ఉన్నాయి. మద్యం కేవలం బార్ కౌంటర్ దగ్గరే కాదు, డైనింగ్ టేబుల్ దగ్గర హోటల్ రూమ్ సర్వీస్ ద్వారా కూడా అందిస్తున్నామంటున్నారు.
ఒక్క నిమిషం. అంటే మీరు చెప్పేది, ఈ చట్టాన్ని ఉన్నది ఉన్నట్లుగా పాటిస్తే ఒక ఫైవ్ స్టార్ హోటల్లోని రెస్టారెంట్లో మహిళా వెయిట్రెస్ సర్వ్ చేయకూడదు, రూమ్ సర్వీస్లో మినీ బారుంటే ఆ రూమ్ని శుభ్రం చేయడానికి మహిళా హౌస్ కీపింగ్ సిబ్బంది వెళ్లకూడదు, అంతేనా?
ఖచ్చితంగా. వాళ్ల వాదన అదే. తీర్పులో కూడా ఈ విషయాన్ని ప్రస్తావించారు. ఇంకో అడుగు ముందుకేసి వాళ్ళేమన్నారంటే, విమానాల్లో మద్యం సరఫరా చేస్తారు కదా, అప్పుడు అక్కడ ఎయిర్ హోస్టెస్లుగా మహిళలను నియమించకూడదు అని కూడా వాదించవచ్చు.
అవును. అవును కదా. అది వింటుంటేనే ఎంత హాస్యాస్పదంగా ఉందో, ఆ చట్టం పరిధి ఎంత అసంబద్ధంగా ఉందో అర్థమవుతోంది.
అదే వాళ్ళు కోర్టు ముందుంచారు.
ఇది వింటుంటే నాకు ఇంకో విషయం గుర్తొస్తోంది. ఈ రోజుల్లో ఎంతోమంది యువత లక్షలు ఖర్చు పెట్టి హోటల్ మేనేజ్మెంట్ కోర్సులు చదువుతున్నారు. ఇరవై ఒకటి ఇరవై రెండేళ్లకే డిగ్రీ చేతికొస్తోంది. వాళ్లంతా ఉద్యోగాల కోసం ఎదురుచూస్తుంటారు. మరి ఈ చట్టం ప్రకారం ఒక అబ్బాయి డిగ్రీ పూర్తి చేసినా ఇరవై ఐదేళ్లు వచ్చే వరకు ఒక మంచి హోటల్లో ఉద్యోగం చేయలేడన్నమాట. ఇది వాళ్ల భవిష్యత్తుతో ఆడుకోవడమే కదా.
నిస్సందేహంగా. ఇది వారి రాజ్యాంగ హక్కైన ఆర్టికల్ పంతొమ్మిది ఒకటి జీని, అంటే నచ్చిన వృత్తిని ఎంచుకునే హక్కును నేరుగా ఉల్లంఘిస్తోందని అసోసియేషన్ వాదించింది. ఎంతో సమయం, డబ్బు, శక్తి వెచ్చించి చదువుకున్నవారికి కేవలం వాళ్ల వయసు కారణంగా ఉద్యోగం నిరాకరించడం ఎంతవరకు సమంజసం? ఇది వాళ్ల కెరియర్ ప్రారంభంలోనే ఒక పెద్ద అడ్డంకి అన్నమాట.
వావ్! ఇది చాలా పెద్ద విషయం. అంటే ఒక చట్టం పుట్టినప్పుడు అది సరైనదే కావచ్చు. కాని ఒక యాభై హై వందేళ్ల తర్వాత సమాజం మారితే అదే చట్టం తప్పుగా మారవచ్చని కోర్టు అంటోంది. ఇది కేవలం ఈ ఒక్క కేసుకే కాదు, మన పాత చట్టాలు చాలా వాటికి వర్తిస్తుంది కదా.
అవును, ఇది ఈ తీర్పులోని అత్యంత కీలకమైన అంశాలలో ఒకటి. కోర్టు ఏమని చెప్పిందంటే, ఒక చట్టం యొక్క రాజ్యాంగబద్ధతను అది రాసిన రోజునాటి పరిస్థితులతోనే కాదు, నేటి మారుతున్న సామాజిక మానసిక స్థితి, అంచనాలను బట్టి కూడా అంచనా వెయ్యాలి. సమాజం ముందుకు వెడుతున్నప్పుడు చట్టాలు వెనక్కి లాక్కూడదు.
హ్మ్, ఈ మార్పును గుర్తించడానికి కోర్టు దేనిని ఆధారం చేసుకుంది? కేవలం సమాజం మారింది అని చెబితే సరిపోదు కదా?
సరిపోదు. అందుకే కోర్టు ఒక పెద్ద అడుగు ముందుకు వేసింది. కేవలం మన రాజ్యాంగాన్నే కాదు, అంతర్జాతీయ ఒప్పందాలను కూడా పరిగణనలోకి తీసుకుంది. ముఖ్యంగా సీడాబ్, అంటే మహిళలపై అన్ని రకాల వివక్షను నిర్మూలించే అంతర్జాతీయ ఒప్పందం.
ఓ, సీడాబ్.
అవును. కోర్టు ఏమందంటే, భారతదేశం ఇలాంటి అంతర్జాతీయ ఒప్పందాలపై సంతకం చేసినప్పుడు మన దేశ చట్టాలను అర్థం చేసుకునేటప్పుడు వాటి స్ఫూర్తిని కూడా మనం గౌరవించాలి.
అంటే మన న్యాయవ్యవస్థ ఎంత ప్రగతిశీలంగా ఆలోచిస్తుందో ఇది చూపిస్తుంది. ప్రపంచవ్యాప్తంగా వస్తున్న మార్పుల నుండి మనం వేరుగా ఉండలేమని కోర్టు చెబుతోందన్నమాట.
ఖచ్చితంగా. దీన్ని బలపరచవానిచి దక్షిణాఫ్రికా రాజ్యాంగ న్యాయస్థానమిచ్చిన ఒక తీర్పు గురించి కూడా చెప్పారు. అక్కడ ఒక సాంప్రదాయ చట్టం ప్రకారం వారసత్వం కేవలం మగవారికే చెందాలి.
అవునా?
కాని ఆ దేశ కోర్టు ఆ చట్టాన్ని కొట్టివేసింది. ఎందుకంటే అది మహిళల ఆత్మగౌరవాన్ని, సమానత్వాన్ని దెబ్బతీస్తోందని భావించింది. ప్రపంచం మొత్తం సమానత్వం వైపు అడుగులు వేస్తుంటే మనం పాతకాలపు ఆలోచనలతో వెనక్కి వెళ్లలేమని కోర్టు పరోక్షంగా చెప్పిందనమాట.
అయితే ప్రభుత్వం తరపున వాదించిన వాళ్ళు భద్రత కల్పించటం మా బాధ్యత, అందుకే ఈ నిషేధం అన్నప్పుడు వారి వాదనలో కూడా కొంత నిజముంది కదా? రాత్రిపూట బార్లలో పనిచేయడం ప్రమాదకరం కాదని మనం చెప్పగలమా? ఈ వాదనను కోర్టు ఎలా ఎదుర్కొంది?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. ప్రభుత్వం ఇదే వాదనను బలంగా వినిపించింది. మహిళల భద్రత, వారి గౌరవం కాపాడటం మా బాధ్యత అని చెప్పింది. ఇక్కడే కోర్టు ఒక అద్భుతమైన విశ్లేషణ చేసింది. ఇలాంటి రక్షణాత్మక వివక్షను, అంటే ప్రొటెక్టివ్ డిస్క్రిమినేషన్ను రెండు వైపులా పదునున్న కత్తిగా అభివర్ణించింది.
రెండు వైపులా పదునున్న కత్తి.
అంటే పైకి చూస్తే ఇది రక్షణలా అనిపిస్తోంది. కాని లోతుగా చూస్తే అదే రక్షణ వాళ్ల అవకాశాలను లాగేసుకుంటోంది. ఒకవైపు రక్షిస్తున్నట్టే అనిపించినా మరోవైపు వాళ్ల స్వేచ్ఛను కోసేస్తోందని చెప్పింది. ఎంత శక్తివంతమైన పోలిక కదా!
అవును. దీన్ని మరింత స్పష్టంగా చెప్పడానికి అమెరికా సుప్రీంకోర్టు కేసు నుండి రొమాంటిక్ పెటర్నలిజం అనే పదాన్ని ఉద్ధరించింది.
రొమాంటిక్ పెటర్నలిజం?
అంటే పెటర్నలిజం అంటే పితృస్వామ్యం. రొమాంటిక్ పెటర్నలిజం అంటే పైకి చూస్తే మహిళలను ఒక ఉన్నతమైన పీఠంపై కూర్చోబెట్టి, మీరు సున్నితమైన వారు, మిమ్మల్ని మేం కాపాడతాం అని చెప్పడం. కానీ వాస్తవానికి అది వారిని ఒక బంగారు పంజరంలో బంధించడమే. మీరు బలహీనులు, మీకు సొంతంగా నిర్ణయాలు తీసుకునే శక్తి లేదు, మీ మంచి చెడ్డలు మేమే చూసుకుంటాం అని చెప్పడమే దాని అంతరార్థం.
హ్మ్. అంటే గౌరవం పేరుతో వాళ్ల స్వేచ్ఛను నియంత్రిస్తున్నారన్నమాట. దీనికి సంబంధించి తీర్పులో ఒక అమెరికన్ కేసు గురించి ప్రస్తావించారని అన్నారు కదా, అది కూడా చాలా ఆసక్తికరంగా అనిపిస్తుంది.
అవును, అది జస్టిస్ మార్షల్ ఇచ్చిన అసమ్మతి తీర్పు. ఆ కేసులో అత్యంత ప్రమాదకరమైన లైంగిక నేరస్తులున్న జైళ్లలో మహిళలను గార్దుగా నియమించడాన్ని నిషేధించారు. దానికి జస్టిస్ మార్షల్ ఏమన్నారంటే, ఆయన మాటలు చాలా శక్తివంతమైనవి. జైలు ఖైదీల నీచమైన ప్రవర్తనకు భయపడి ఉద్యోగావకాశాలు కోల్పోయి దాని మూల్యాన్ని చెల్లించాల్సింది మహిళలే.
వావ్! ఒక్క మాటలో మొత్తం చెప్పేశారు. అంటే నేరస్తులను కఠినంగా శిక్షించి జైలు వాతావరణాన్ని సురక్షితంగా మార్చడానికి ప్రయత్నించే బదులు సులువైన మార్గంగా మహిళలనే ఆ ఉద్యోగాల నుండి దూరం పెడుతున్నారు. సమస్యను పరిష్కరించకుండా బాధితులనే శిక్షిస్తున్నారు.
ఖచ్చితంగా. మన సుప్రీంకోర్టు కూడా అదే చెప్పింది. ప్రభుత్వ బాధ్యత మహిళలను, యువకులను ఉద్యోగాల నుండి నిషేధించడం కాదు. వారు ఎంచుకున్న వృత్తిలో స్వేచ్ఛగా, నమ్మకంతో పనిచేసే సురక్షితమైన పరిస్థితులను కల్పించడం అని స్పష్టం చేసింది.
అంటే ఫోకస్ మార్చమంటున్నారన్నమాట.
అవును. మీ దృష్టి సాధికారతపై ఉండాలి, మెరుగైన శాంతిభద్రతలపై ఉండాలి, కానీ ఇలాంటి పాతకాలపు ఆంక్షలపై కాదని చెప్పింది. ఈ చట్టం మూసధోరణిలో ఉన్న నైతికత, లింగ పాత్రలపై ఏర్పరచుకున్న అభిప్రాయాలతో బాధపడుతోందని చాలా ఘాటుగా వ్యాఖ్యానించింది.
మీరు చెప్పింది వింటుంటే కోర్టు కేవలం నైతికత గురించే కాదు, చట్టం యొక్క అసలు పునాదిని ప్రశ్నిస్తోందని అనిపిస్తోంది. ఈ రొమాంటిక్ పెటర్నలిజం లాంటి భావనలు రాజ్యాంగంలోని ఏ కంక్రీతమైన హక్కులకు వ్యతిరేకంగా ఉన్నాయని కోర్టు భావించింది?
మంచి ప్రశ్న. కోర్టు కేవలం తాత్వికంగానే కాదు, చట్టపరంగా కూడా ఈ సెక్షన్ను పూర్తిగా విశ్లేషించింది. లింగం లేదా వయస్సు ఆధారంగా వివక్ష చూపే ఏ చట్టాన్నైనా చాలా కఠినంగా పరిశీలించాలని చెప్పింది. దీనికోసం స్ట్రిక్ట్ స్క్రూటినీ టెస్ట్ అనే ఒక పద్ధతిని ఉపయోగించింది.
స్ట్రిక్ట్ స్క్రూటినీ టెస్ట్ వినడానికి కొంచెం టెక్నికల్గా ఉంది. సింపుల్లా చెప్పాలంటే దాని అర్థమేమిటి?
సింపుల్గా చెప్పాలంటే, కోర్టు ప్రభుత్వం ముందు ఒక కఠినమైన పరీక్ష పెట్టిందనమాట.
ఆ పరీక్షలో రెండు ప్రశ్నలున్నాయి. మొదటి ప్రశ్న, మీరు ఈ నిషేధం పెట్టడానికి చాలా చాలా బలమైన, అత్యవసరమైన ప్రజా ప్రయోజనం ఏదైనా ఉందా? ఏదో మామూలు కారణం చెప్తే సరిపోదు. రెండవ ప్రశ్న, ఒకవేళ బలమైన కారణమున్నా మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరడానికి ఈ పూర్తి నిషేధం ఒక్కటే మార్గమా? ఇంత కఠినంగా కాకుండా ఇంతకంటే తక్కువ నష్టం కలిగించే మార్గం లేదా?
అర్థమైంది. అంటే లక్ష్యం మంచిదైనా దాన్ని చేరుకోవడానికి ఎంచుకున్న మార్గం కూడా సరైనదై ఉండాలి. మరి ఈ పరీక్షలో సెక్షన్ థర్టీ పాసయిందా, ఫెయిలయిందా?
పూర్తిగా విఫలమైందని కోర్టు తేల్చింది.
ఓహ్!
మొదటి ప్రశ్నకు సమాధానంగా భద్రత అనేది ఒక ముఖ్యమైన విషయమే అయినా దానికోసం ఒక వర్గాన్ని పూర్తిగా ఉద్యోగాల నుంచే నిషేధించడం సమర్థనీయం కాదని చెప్పింది. ఇక రెండో ప్రశ్నకొస్తే భద్రత కల్పించడానికి ఎన్నో మార్గాలున్నాయి కదా.
అవును.
పని ప్రదేశంలో లైటింగ్ పెంచవచ్చు, సెక్యూరిటీ గార్డులను పెట్టవచ్చు, రాత్రిపూట పనిచేసే మహిళలకు రవాణా సౌకర్యం కల్పించవచ్చు. ఇవేమీ చేయకుండా
నేరుగా నిషేధం విధించడం కరెక్ట్ కాదన్నారు.
అవును, అది అనులోమానుపాతంలో లేదు, అంటే అతిగా ఉందని కోర్టు చెప్పింది.
కాబట్టి ఈ పరీక్షలో విఫలమవడం వల్ల ఈ చట్టం మన రాజ్యాంగంలోని ఏ ప్రాథమిక హక్కులను ఉల్లంఘిస్తోందని కోర్టు నిర్ధారించింది?
అంతిమంగా ఈ చట్టం మూడు ముఖ్యమైన ఆర్టికల్స్ను ఉల్లంఘిస్తోందని తేల్చి చెప్పింది. మొదటిది ఆర్టికల్ పద్నాలుగు, అంటే చట్టం ముందు అందరూ సమానులే అనే సూత్రం. ఇక్కడ మహిళలను పురుషులను వేరువేరుగా చూడటం ద్వారా ఈ సూత్రాన్ని ఉల్లంఘించారు. రెండవది ఆర్టికల్ పదిహేను. ఇది లింగం ఆధారంగా ఎలాంటి వివక్ష చూపరాదని స్పష్టంగా చెప్తోంది. ఈ చట్టం నేరుగా లింగం ఆధారంగానే వివక్ష చూపుతోంది. ఇక మూడవది అత్యంత ముఖ్యమైనది, ఆర్టికల్ పంతొమ్మిది ఒకటి జి, అంటే పౌరులు తమకు నచ్చిన వృత్తిని, వ్యాపారాన్ని స్వీకరించే హక్కు. ఈ చట్టం ఆ హక్కును నేరుగా కాలరాస్తోంది. అంతకుముందిచ్చిన తీర్పును సుప్రీంకోర్టు పూర్తిగా సమర్థించింది.
అంటే నిషేధాన్ని ఎత్తివేశారు.
అవును, మహిళలు ఇరవై ఐదేళ్లలోపు పురుషుల ఉపాధిపై ఉన్న ఈ నిషేధాన్ని ఎత్తివేసింది. దీనికి వ్యతిరేకంగా ప్రభుత్వం దాఖలు చేసిన అప్పీల్ను తోసిపుచ్చింది. ఇది పాతకాలపు మూసనైతికతపై ఆధారపడినదని, ఇరవై ఒకటవ శతాబ్దపు ఆధునిక ప్రజాస్వామ్య సమాజంలో దీనికి స్థానం లేదని తేల్చి చెప్పింది.
ఈ మొత్తం చర్చ నుండి మనం గ్రహించాల్సిన ముఖ్య విషయమేమిటంటే, కొన్నిసార్లు రక్షణ అనే ముసుగులో అణచివేత దాగి ఉంటుంది. మంచి ఉద్దేశంతో చేసిన చట్టమైనా సరే, అది వ్యక్తుల స్వేచ్ఛను, సమానత్వాన్ని హరిస్తుంటే దానికి కాలం చెల్లినట్లే. పరిమితులు విధించడం కాదు, సాధికారత కల్పించడమే ప్రభుత్వ నిజమైన పాత్ర అని ఈ తీర్పు గట్టిగా చెబుతోంది.
అయితే ఈ తీర్పు మనలో ఒక ముఖ్యమైన ఆలోచనను కూడా రేకెత్తిస్తోంది. కేవలం ఆంక్షలు విధించడం పరిష్కారం కాదని చెప్పింది. కానీ భద్రత అనే సమస్యను పూర్తిగా విస్మరించలేదు.
ఆసక్తికరంగా పని ప్రదేశాల్లో భద్రత కల్పించే ఖర్చును ప్రభుత్వం, యజమాని పంచుకోవచ్చనే ఒక సూచన కూడా చేసింది.
ఓ, అంటే బాధ్యతను కూడా పంచుకోవాలనే సూచిస్తోందన్నమాట.
సరిగ్గా. ఇది మనల్ని ఆలోచింపజేసే ఒక పెద్ద ప్రశ్నను లేవనెత్తుతుంది. ఆధునిక సమాజంలో ఒక వ్యక్తి పనిచేసే చోట వారి భద్రతకు అసలైన బాధ్యత ఎవరిది? కేవలం సురక్షితమైన వృత్తులను ఎంచుకోవాల్సిన నైతిక బాధ్యత వ్యక్తిదా? భద్రత కల్పించాల్సిన ఆర్థిక, చట్టపరమైన బాధ్యత యజమానిదా? లేక అందరికీ అన్ని చోట్ల అన్ని సమయాల్లో సురక్షితమైన వాతావరణాన్ని సృష్టించాల్సిన అంతిమ బాధ్యత ప్రభుత్వానిదా? ఈ ప్రశ్న గురించి శ్రోతలు ఆలోచించవచ్చు.